హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఇప్పుడు చేసే వీడియో పాత, చాలా పాతదైన దగ్గు కానీ జలుబు కానీ కఫం కానీ అలా పేరుకుపోయి ఉన్నది. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి వెంటనే వచ్చేస్తూ ఉంటాయి వాళ్ళకి. దాని నుంచి విరుగుడుగా మనకి తగ్గిపోవాలి హోమ్ రెమెడీ, దానికోసం మీరు ఇది ట్రై చేయండి, తప్పకుండా మీకు పనికొస్తుంది. ముందుగా ఒక మట్టి ప్రమిద తీసుకొని అది స్టవ్ మీద పెట్టండి. సిమ్లో పెట్టి ఆ ప్రమిదని అలాగా సిమ్లో కాలనివ్వండి. ఈలోపు మీరు చిన్న రోల్ లాంటిది తీసుకొని మిరియాలు ఒక పది మిరియాల వరకు వేసి మెత్తగా, చాలా మెత్తగా దంచండి సాధ్యమైనంత వరకు. మిరియాలు, నల్ల మిరియాలు తీసుకోండి పది. దగ్గు కానీ కఫం కానీ పాత రోజుల్లో ఇప్పుడు కానీ ఎవరైనా మిరియాలు కంపల్సరిగా వాడుతూ ఉంటాము. నైట్ పూట పాలల్లో వేసుకొని కూడా మిరియాలు తాగుతూ ఉంటారు ఛాతిలో కఫం ఉన్నవాళ్ళు, కాస్త పడు పడుకొని వస్తుంది అని చెప్పేసి. అందుకు నల్ల మిరియాలు చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం వేసుకుంది లవంగం మొగ్గలు. నాలుగు లవంగం మొగ్గలు తీసుకొని అందులో వేసుకొని అది కూడా చెతక్కొట్టుకోండి మెత్తగా. రెండు మనకి పొడయ్యాయి అనుకున్నప్పుడు వాము ఒక స్పూన్ వరకు వాము తీసుకోండి. వాము చిన్నపిల్లల దగ్గర నుంచి ఇప్పుడు కాదు, మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళ దగ్గర నుంచి కూడా వాము వాడే ఉన్నారు. దగ్గొచ్చినా జలుబు వచ్చినా వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు కాదు. ఈ వాముతోనే వాళ్ళు రెమెడీస్ చేసుకొని ఇంట్లో వెంటనే తగ్గించేసుకునేవారు. అందులో భాగంగానే ఈ వాము మనము ఇప్పుడు వేసుకుంటున్నాము దగ్గుకి జలుబుకి. అస్తమానం హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్స్ వేయకూడదండి, సిరప్ లాంటి మెడిసిన్స్ వేయకుండా ఇలాంటివి మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా వెంటనే తగ్గిపోవడానికి చాలా బాగా సహాయపడతాయి. పైగా హెల్త్కి కూడా చాలా చాలా మంచిది, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు కదా, అందుకని చెప్పి. ఇప్పుడు అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క తీసుకొని కడిగి, చిన్నది ఎక్కువ కదండి, ఇప్పుడు నేను చూపించిన అంతలో కూడా అంతా వేయొద్దు, కొద్దిగా వేయండి, ఎక్కువ వేయకుండా. అందులో కొద్దిగా తురిమి వేసుకోండి, ముక్కలు ముక్కలు కాకుండా. దంచుకున్నా మంచిదే, దంచిన దానికన్నా తురిమితే బాగా మెత్తగా వస్తుంది కదా, అందుకని నేను తురుముతున్నాను. అల్లం చిన్న ముక్క పక్కన పెట్టేస్తాను, ఇంకొద్దిగా ముక్క అది. ఇలా ఈ అల్లం కూడా తీసుకున్నాం కదా తురుము తీసుకొని, ఇప్పుడు మనం ఆల్రెడీ గ్లాసులో లవంగ మొగ్గలు మిరియాలు అవి దంచుకొని పెట్టుకున్నాం కదా, అందులో ఈ అల్లం కూడా వేసేసేయండి. వేసి ఇంకొకసారి మొత్తం కలిసేలాగా కొద్దిగా ఒక నాలుగైదు దెబ్బలు వేయండి, అంతా కలిసిపోతుంది. అల్లం ఆల్రెడీ కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మనకి బాగుంటుంది. అల్లం కూడా చాలా మంచిది. వెంటనే అంటే ఆయాస పడిపోతూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళకు కూడా ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుందండి. దగ్గు జలుబు అస్తమానం దీనివల్ల, ఇది తీసుకోవడం వల్ల మనకి మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. మోషన్ ఫ్రీగా అయితే ఫస్ట్ మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి.
ఇప్పుడు అది పక్కన పెట్టుకోండి గ్లాసులోది. ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ ఒకటి తీసుకొని అందులో దాన్ని రెండు భాగాలుగా చేసుకుంటే ఒక చెక్క మనకు అవసరం ఉంటుంది, ఇంకో చెక్క మనకు అవసరం లేదు, పక్కన పెట్టేసుకోండి. ఇందులో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసేసేయండి, గింజలు వద్దు. తీసిన తర్వాత కొంచెం మంచి కాయ, అంటే రసం ఉన్న కాయ, ఫ్రెష్ కాయ తీసుకోండి, కాస్త ఎండిన కాయలాగా కాకుండా. ఇలా ఈ విధంగా పిక్కలన్నీ తీసేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న పొడి మొత్తం పెట్టకుండా కొంచెం దానికి సరిపడా పెట్టుకోండి. ఆ నిమ్మకాయకి కాస్త హోల్స్ చేయండి, రసం లోపల నుంచి బయటికి వచ్చేలాగా చాకుతో కానీ స్పూన్తో కానీ చేసినా సరిపోద్ది, చేయండి. నేను కూడా చేశాను. ఇప్పుడు మనం వేసుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి అందు లోపలికి మనం పెట్టుకుంటే బాగా రసం లోపలికి వెళ్ళిపోద్ది అనమాట పొడి అంతా. ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రమిద, మట్టి ప్రమిద స్టవ్ మీద వేడి చేసుకున్నాం కాబట్టి దాని మీద ఇది పెట్టేసి మీరు ఆ బయట మట్టి ప్రమిదలో కూడా మనకి దిగుతూ ఉంటుంది. ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీరు ఎలా చక్కగా మీడియం ఫ్లేమ్లో దాన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వలన మనకి ఆ లోపల మనం పెట్టుకున్నాం కదా వాము, మిరియాలు, లవంగాలు, ఈ మొత్తం అంతా అల్లం, ఇదంతా కూడా మనకి బాగా ఉడుకుతుంది, నిమ్మరసంలో కలిపి ఉడుకుతుందనమాట. ఇది చాలా చాలా మంచిది, ఎవ్వరికీ తెలియదు, చాలా మంచిది. ఇలా నాకు పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత మనకు తెలిసిపోతుంది అది ఉడికింది అని. ఆ తర్వాత మీరు తీసేసుకోండి. మట్టి ప్రమిద కాబట్టి బాగా కాలుద్ది, చూసుకోండి జాగ్రత్తగా. ఇప్పుడు అది తిప్పండి. తిప్పిన తర్వాత మనకి నిమ్మకాయ చూసారు కదా ఎలా కాలిందో. ఇప్పుడు ఆ మొత్తం మిశ్రమం కూడా, అంటే ఆ నిమ్మరసంతో కలిపి మొత్తం ఆ మట్టి ప్రమిదలోనే వేసేసేయండి. ఆల్రెడీ మట్టి ప్రమిదలో మనకు కొద్దిగా దిగే ఉంటుంది రసము, నిమ్మరసం. ఎందుకంటే మట్టి ప్రమిద మనం ఎందుకు పెట్టుకున్నామంటే మట్టి ప్రమిదలో ఇది చేసుకోవడం వలన ఫలితం ఇంకా ఎక్కువ ఉంటుంది, అందుకని మనం ప్రమిద పెట్టుకున్నాము. బాగా కాలుతుందండి, అందుకే నేను ఇలా దీంతో తీస్తున్నాను. ఇప్పుడు ఇది చల్లారింది కొద్దిగా. ఆ మా ఆ ప్రమిదలో ఉన్నది మొత్తం ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇంకా వేసుకున్న తర్వాత ఇందులో మీరు వేసుకోవాల్సింది ఆ నిమ్మరసంలో ఏమైనా కొద్దిగుంటే అది కూడా తీసి ఇందులో వేసేసుకోండి. ఇది ఒక హోమ్ రెమెడీ కాబట్టి చాలా మంచిది, మిస్ చేయకుండా వాడండి. ఇందులో తేనె వేసుకోండి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా పట్టచ్చు, మరీ చిన్నపిల్లలకు కాదు, చూసుకొని పట్టండి. తేనె వేసుకోండి, ఒక రెండు స్పూన్ల వరకు తేనె వేసుకోండి. ఆ తేనె వేసి కలిపిన తర్వాత చిన్నపిల్లలకంటే చిన్నపిల్లలకంటే మరీ చిన్నపిల్లలకు కాదు, పిల్లలకు వచ్చేసి కొద్దిగా ఒక అర స్పూన్ మాత్రమే ఇవ్వండి. పెద్దవాళ్ళైతే మనంత వాళ్ళైతే ఒక స్పూన్ తీసుకోవచ్చు, చిన్న స్పూన్తో. ఇది పెద్ద స్పూను, చిన్న స్పూన్తో ఈ విధంగా ట్రై చేయండి. జలుబు, దగ్గు, కఫం లాంటివి, ఆయాసం లాంటివి వెంటనే తగ్గిపోతాయి.
మంచి రెమెడీ అది, మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకో ప్రమిద తీసుకోండి. ఇందులో నిమ్మరసం కొద్దిగా వేసుకోండి. గింజలు అందులో ఉంటాయి చూసారా, ఆ గింజలు తీసేసేయండి. తీసిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకోండి కొద్దిగా. ఇది ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఏదైనా చి చిరాగ్గా అలా ఉంటాయి చూసారా, అదంతా పోగొడుతుందనమాట. మంచిగా మన ఇంట్లోకి అంటే చెడు ప్రభావం ఏమైనా ఉంటే పోయి మంచి ప్రభావం మన ఇంట్లోకి వస్తుందన్నమాట. అది పాజిటివ్ ఎనర్జీ కోసం మనం ఇది పెట్టుకుంటున్నాము. కొంచెం ఉప్పు పసుపు వేసుకోండి. దాంట్లో లవంగం మొగ్గలు పెట్టుకోండి, ఒక రెండు లవంగం మొగ్గలు పెట్టుకున్న తర్వాత ఇందులో బిర్యానీ ఆకు ఒక ఆకు తుంచి అందులో వేసుకోండి. వేసుకొని రెండు కర్పూరం బిళ్ళలు కూడా పెట్టుకొని వెలిగించుకోండి. మీ ఇంట్లో ఏ మూలైనా కానీ మీరు ఇది పెట్టుకోవచ్చు. ఎందుకు అంటే పాజిటివ్ అంటే అదొక రకమైన ఎనర్జీ బ్యాడ్, ఎప్పుడు చిరాకు పడుతూ ఉంటారు ఇంట్లో, ఏ పని చేసినా కలిసి రాకుండా ఉంటుంది. అలాగే డబ్బులు కూడా ఎక్కువ వృధా అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇది మీరు పెట్టారనుకోండి, ఇలాగా ఏదో ఒక మూల పెట్టండి, అక్కడనే కాదు, కొంచెం సేపు వెలిగించినా చాలు, వారానికి ఒక్కసారి పెట్టుకున్నా సరిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది మీ ఇంట్లో. అలాగే మీరు ఆ రోజు ఆ రోజు నుంచి మీరు ఏ పని చేసినా కొంచెం ముందు కన్నా కొంచెం లాభం ఉంటుంది. తప్పకుండా మీరు ఇది అది కూడా ట్రై చేయండి. చాలా వరకు మీకు మంచి మంచి ఫలితాలే ఉంటాయి, కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇది అది ఉన్నంత వరకు వెలుగుతుంది ఆ బిర్యానీ ఆకు, లవంగం, పసుపు, ఉప్పు. ఆ తర్వాత అది కొండెక్కిపోతుంది. ఇంకా దాన్ని మీరేం పట్టించుకునే అవసరం లేదు. ఆ ప్రమిద తీసేసి కడిగేసుకోండి లేదా విసిరేయండి, మీ ఇష్టం. వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, లేదు మీకు బ్యాడ్గా అనిపించింది ఇంట్లో అనుకున్నప్పుడైనా కానీ ఈ విధంగా ట్రై చేయండి. చాలా మంచిగా పాజిటివ్గా ఉంటుంది. నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి.